శ్రీమాత మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటము చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండో తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు కాబట్టి మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఏ విషయాలు పట్ల అదేవిధంగా మీరు చూడండి వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం చాలా విచిత్రాలు జరుగుతాయి చాలా అపెండం జరుగుతాయి అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు విపరీతంగా అవుతుంటాయి అనుకున్నాం మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం మకరం వారి గనక చూసుకున్నట్లయితే మీకు ధనస్థానంలో కుటుంబ ధనస్థానాల్లో గ్రహణము పంచగ్రహ కూటం ఏర్పడుతుంది మరి ఈ యొక్క గ్రహ కూటం వల్ల మనం గతంలో కూడా చెప్పుకున్నాం ఈ బంగారం సిల్వర్ రేట్లు విపరీతంగా పెరగడం ఫ్లక్చ్యుయేషన్స్ ఏర్పడడం షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడం ఇవన్నీ జరుగుతాయి అయితే దీనివల్ల ఇన్వెస్ట్మెంట్ చేసేవారు ఎటువంటి నిర్ణయాలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఈ పంచగ్రహ కూటమి ధనస్థానంలో ఏర్పడుతున్నందుకు మీకు కలిగే ఫలితాలు ఏమిటి దేవతారాధన ఏమిటి మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలు చెప్తుందని అయినప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముఖ్యంగా మీకు ధనస్థానంలో గ్రహణం పట్టినందుకు అధిక గ్రహాలు ఉన్నందుకు ఇక్కడ రెండు రకాల ఫలితం ఇస్తూ ఉంటుంది ఫైనాన్షియల్ అండ్ కుటుంబ సంబంధించినటువంటి విషయాల వల్లే మీరు కొంత ఇబ్బంది పడ్డము ధనపరంగా నాలుగు రకాలుగా ధన సంబంధించినటువంటి క్రియేట్ అవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది అంటే మనం చూడండి దీని నుంచి కూడా నేను కొంచెం ధనం పొందాలి దాని నుంచి కూడా ఆ బిజినెస్ చేయాలి దీన్ని చేయాలి అది చేయాలనుకుంటున్నాను వాటి మూలంగా కూడా మీకు యోగం ఉంటుంది అలాగే మూడో స్థానంలో ఎప్పుడైతే శని ఉన్నాడో మూడ్లో ఉండడం మంచిదే కాకపోతే కొన్ని కొన్ని కమ్యూనికేట్ చేసేటప్పుడు కొంత జాగ్రత్తగా ఉండండి ఇక్కడ కూడా మీరు కొంచెం ఈ ప్రాపర్టీ డీల్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులకు మంచి సమయం ఏముంది చెప్పాలంటే రుణాలు కూడా లభిస్తాయి ఉన్న రుణాలు కూడా తీర్చుకునేటువంటి పనిలో ఉంటారు కాకపోతే ఇక్కడ కుటుంబ వ్యవహారాల విషయంలో కుటుంబ స్థానంలో ఏర్పడుతున్నందుకు కొంత వివాహ నిర్ణయాలు అందులో ముఖ్యంగా సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారు మరింత జాగ్రత్త వహిస్తూ ఉండాలి అలాగే వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త అతివేగం పనికిరాదు అష్టమ స్థానంలో ఏతు ఉన్నందుకు మరియు ఉద్యోగ అవకాశాలు అయితే బ్రహ్మాండంగా వస్తాయి ఫైనాన్షియల్ గ్రోత్ ఖచ్చితంగా ఉంది మరి ఇటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు నిత్యము కూడా లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ ఉండండి ఎంత మీరు లలిత చేస్తూ ఉంటే అంత బాగుంటుంది కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో వివాహ నిర్ణయాలు తీసుకోకపోవడమే కరెక్ట్ లాంగ్ జర్నీస్ వెళ్ళేటప్పుడు కూడా కాస్త ముఖ్యంగా బుధవారాలు చూసుకుంటూ ఉండండి సోమవారాలు ఎట్టి పరిస్థితుల్లో వివాహ నిర్ణయాలు వివాహ సంబంధించిన విషయాలు మరియు పార్ట్నర్షిప్స్ తీసుకోవడం కూడా సోమవారాలు చేయకండి ఇక్కడ గ్రహాలన్నీ కూడా మనకి సెకండ్ హౌస్ లో ఉన్నప్పుడు ధనయోగాన్ని ఇస్తుంటాయి కానీ ఈ పార్ట్నర్షిప్స్ విషయంలో చిన్న చిన్న వివాదాలు కూడా కలిగింపజేస్తూ ఉంటుంది కాబట్టి మీరు నిత్యము కూడా ఓం దుమ్ దుర్గాయ నమ ఓం మహాగణాధిపతి అయ్యే నమహ అని మంత్రం చేయండి మరియు వివాహం కోసం బాగా ఇబ్బంది పడుతున్న వారు జీవిత భాగస్వామితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఓం కామేశంగళ్య సూత్ర శోభిత కందరాయ నమహాను మంత్రం చేస్తే వివాహం సంబంధించిన విషయాలు బాగుంటుంది ఓం శివకామేశ్వరం కస్త శివా స్వాధీన వల్ల బాగా చేయడం వల్ల బాగుంటుంది ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేశాం నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని కామాఖ్య శక్తి పీఠంలో ఈసారి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో పదిహేడో తేదీ గణపతి మరియు లలిత హోమము పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా హోమభస్మము ప్రసాదము డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తుపెట్టు ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు ఇండియాలో ఉండేటువంటి శ్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది పిల్లల కోసాలు అక్కడ ఉంటారు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం ఇవ్వచ్చు ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము గోధుమలు మినుములు నువ్వులు మరియు అదేవిధంగా కందులు ఉలవలు కూడా ఇవ్వచ్చు దీంతోపాటు సూర్యచంద్ర ప్రతిమలు ఇవ్వాలని ఇవ్వాలంటూ లేదు ఏ మెటల్దైనా ఇవ్వచ్చు రెండు నాగపడగలు లాంటివి ఇవ్వాలి అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కని ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అని టెన్షన్ ఇది అవ్వక్కర్లేదు ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి ఓకే అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యాలో హోమం కానీ చేస్తున్నాం క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది సరే మీరు మీ మటు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా మన ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించి అనుకుంటారు లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతున్న పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరీ సమారూడ సింధుర వ్రజ సేవిత మహాన్ని చేసుకోవచ్చు అప్పుల పాలి అప్పులకు ఇబ్బంది పడుతుండేటువంటి వారు ఓం అపర్ణాయన మహాన్ చేసుకోవచ్చు ఇక ఫ్లక్చువేషన్స్ అవుతున్నాయని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల గురువు అత్యచారం వల్ల గురువు మిథున రాశిలో ఉండడం వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాము మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏ రాశి వారైనా ఏ లగ్నం వల్లైనా ముందుగా ధనాధిపతి మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి ఆ అధిష్టాన దేవత ఆరాధన చేసుకోండి ప్రతి లగ్నానికి ధనాధిపతిని ఉంటాడు అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకుడు ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కూడా నేచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కార్కుడు ఎవరైతే ఉన్నారంటే పన్నెండో స్థానాధిపతి ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానము చేయడా చేయాలి లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే సక్సెస్ రేట్ అనేటువంటి పెరుగుతుంది ఇప్పుడు చూడండి చాలా మంది తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి పెరిగినప్పుడు భలే లాభాలు అను పడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి పంచమాధిపతి ఆలోచనాకారకుడు లాభాధిపతి వ్యయాధిపతి మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకునే దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్క రోజు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చువేషన్స్ జరుగుతూనే ఉంటాయి విపరీతంగా పెరుగుతూ ఉంటుంది విపరీతంగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి డోంట్ వరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి శ్రీమాత్రయన మహా